ముర్రుపాలు ఇస్తారు కదా, వాళ్ళకు ఏమైనా జలుబు కానీ దగ్గు కానీ ఏదైనా వచ్చినప్పుడు ఎక్కువ రోజులు ఉండదు. ఎందుకంటే అది అమృతం లాగా ముర్రుపాలు. మరి అమృతాన్ని ఎవరైనా మనుషులం వద్దనుకుంటామా? ఏ తల్లైనా బిడ్డ రోగాల పాలు కాకుండా అమృతం లాంటిది అంటే వద్దని ఎవరన్నా అనుకుంటామా? అనుకునే తల్లులు ఉంటారా? ఉంటారు అంటే మనం ఏం చేయాలి? ముర్రుపాలు ఖచ్చితంగా పట్టాలి. దీనికి కారణాలు
ఉంటుంది. లేకపోతే ఊరికనే ఎట్లా ఎట్లా అన్నట్టు ఉంటుంది. సరేనా? ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాలి, చెక్ చేయించుకోవాలి. మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉంది, డెలివరీ నార్మల్ డెలివరీ అయ్యేటట్టు మీరు కూర్చున్నాను అనుకో, నార్మల్ డెలివరీ కన్నా ఎక్కువ వేరే ఉంటాయి ప్రాబ్లమ్స్. హై రిస్క్ లేకుండా చేసుకోవాలనుకుంటే హెచ్బి ఖచ్చితంగా 10 గ్రాములు 11 గ్రాములు అయితే మీకు కొంచెం సేఫ్ అమ్మా. 12 దాటాలి మీకు ఖచ్చితంగా. దానికి ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించండి. బెల్లం రోజు పొద్దుగాల కొంచెం అంతం తీసుకోండి కొన్ని రోజుల దాకా, పొద్దున సాయంత్రం. లేదు ఇవన్నీ పొడిగొట్టి తల్లి పొడిగొట్టి ఇచ్చినా కానీ ఇక్కడ తల్లిదండ్రులు ఉంటే అది ఒక ప్రయత్నం చేయండి అమ్మా. టీచర్స్ మనం కూడా చెప్పండి, వాళ్ళకి ఇంట్లోనే కొంచెం పొడిగొట్టి ఇచ్చేస్తే కూడా కొంచెం వస్తుంటుంది, తినేస్తుంది తొందరగా మెచ్యూర్ అవుతుంది. సరేనా? ఇది కొంచెం మీరు చెప్తున్నా, దాంట్లో ఉన్నాయన్నీ చదవండి అమ్మ.
ఎవ్వరు కూడా మాట్లాడద్దు, బయటకు వెళ్ళండి. ఎందుకంటే చెప్పేటి కొన్ని మాటలు అంత దూరం నుంచి వచ్చినాం మేము.
ఇక్కడ స్టార్ట్ చేస్తున్నా నేను.
అమ్మ ఓకే, మీరు బయట ఉన్న టీచర్స్ మీరు కూర్చోండి. మీరు విలేజ్ లెవెల్లో నేను చెప్పిన మాటలలో కొన్ని పాయింట్స్ నోట్ చేసుకొని మీరు కూడా విలేజ్ లెవెల్లో కండక్ట్ చేసినప్పుడు చెప్పండి. అర్థమవుతుందా? అక్కడ కూర్చోండి. మహిళా దినోత్సవం సందర్భంగా కూడా మీ అందరికీ ఇక్కడికి వచ్చిన మహిళా మూర్తులందరికీ కూడా నా తరపున, డిపార్ట్మెంట్ తరపున మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడికి పిలిపి ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇక్కడికి వచ్చాము రండి అంటే కూడా ఒక అర్ధ గంట టైం కేటాయించడానికి మనం సంసిద్ధంగా లేము. మరి ఎవరి కోసం వచ్చాము మేము? మీకు కొన్ని మంచి మాటలు చెప్పడానికి వచ్చింది. మేము వచ్చింది ఆర్మూర్ నుంచి. అర్ధ గంట సేపు ఎన్నో టీవీ సీరియల్స్ చూస్తాము, ఫోన్ పట్టుకొని అర్ధ గంట కాదు గంట చూస్తాము. కానీ మంచి మాటలు కొన్ని సెంటర్లో మనము ఏం చేస్తున్నాము, రోజు గర్భిణీ స్త్రీ వచ్చి భోజనం చేసి వెళ్తుంది, కొన్ని మంచి మాటలు చెప్పడానికి వచ్చారు అంటే మా వాళ్ళు బతిలాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలమ్మా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్పండి మీరు విన్న విషయాలు ఖచ్చితంగా. ఈ అమ్మ లాస్ట్ టైం కూడా వచ్చిర్రు మీరు కదా, తను తలుపుతున్నారు, తను ఇక్కడ ప్రోగ్రామ్ చేసినప్పుడు కూడా వచ్చింది. ఎందుకంటే అమ్మా మా అంగన్వాడీ సెంటర్ ఇప్పుడు వెల్మల్ ఒకటే కాదు, ఇక్కడ వేరే టీచర్స్ కూడా వచ్చారు. అంగన్వాడీ కేంద్రంలో ఫస్ట్ గర్భిణీ దశ నుంచి, గర్భిణీ కాగానే ఏం చేస్తారు మా సెంటర్లో? ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాట్లాడాలి, నమోదు చేసుకుంటారు. గర్భిణి తను ఉన్నారు, మీరు ఎక్కడమ్మా, ఎవరి సెంటర్లో నమోదు చేసుకున్నారు? మీరే అమ్మా, మీరు తను ఈ అమ్మ చంద్రకళ.
చంద్రకళ దగ్గర నమోదు చేసుకున్నావా? ఇప్పుడు నమోదు చేసుకున్నావు, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. గర్భిణీ దశ నుంచి నమోదు చేసుకున్నది అని అంటే తనకు ఫస్ట్ ఏముండాలి? తనకు ఉద్దేశం మైండ్లో నాకు మంచి పాప కానీ బాబు కానీ, నేను ఫస్ట్ రక్తహీనత లేకుండా ఉండాలి, నా బిడ్డ కానీ బాబు కానీ మంచిగా పుట్టాలి అనేదే ఉంటుందా? గర్భిణీ స్త్రీకి వేరే ఆలోచన ఉంటుందా? అదే ఆలోచన ఉంటుంది కదా. ఆ ఆలోచన ఉన్నప్పుడు ఆ ఆలోచన కార్యరూపంలో దాల్చాలి, కార్యరూపంలో పెట్టాలి. కార్యరూపంలో పెట్టాలంటే నా ఉద్దేశము, మా డిపార్ట్మెంట్ ఉద్దేశం ఒకటే ఒకటి, ఖచ్చితంగా ప్రతి గర్భిణీ స్త్రీ అంగన్వాడీ సెంటర్కి వచ్చి భోజనం చేయాలి. ఇది ఎవరి కోసం చెప్తున్నాము? మీకోసం, మా కోసం కాదు. అర్థమవుతుందా? ఇక్కడికి వచ్చిన పెద్దమ్మలు ఉన్నారు కొద్దిమంది, అత్తలు ఉండొచ్చు, అమ్మలు ఉండొచ్చు, బెనిఫిషరీస్ లబ్ధిదారులు ఉండొచ్చు, అంగన్వాడీ టీచర్స్ ఉండొచ్చు, ఎవరైనా కానీ ఏంటంటే ఫస్ట్ మనం ఎవరి కోసం చెప్తున్నాము? గర్భిణీ స్త్రీ కోసం చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాము? ఆమె ఆరోగ్యం బాగుండాలి, బిడ్డ ఆరోగ్యం బాగుండాలి. ఆమె 9 నెలలు కడుపులో బిడ్డ ఉన్నప్పుడు రక్తహీనత లేకుండా ఉంటే బిడ్డ మంచిగా పుడతాడు, 3 కేజీల పైన పుడతాడు బిడ్డ. ప్రతిరోజు మా అంగన్వాడీ సెంటర్లో ఏమి ఇస్తున్నారు? ఒకరోజు కూరగాయలతో పంపిస్తారు, ఒకరోజు ఆకుకూరలతో పంపిస్తారు, ఒకరోజు ఆకుకూర పప్పు వేరుగిస్తారు, కోడిగుడ్డు ప్రతిరోజు ఇస్తారు. అర్థమవుతుందా? ప్రతిరోజు కోడిగుడ్డు ఇస్తారు, ప్రతిరోజు పాలు. ఇక్కడికి వచ్చిన గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా ఇవి అందుతున్నాయా మీకు? 200 మిల్లీలీటర్లు పాలు. ఎప్పుడైనా పాలది గ్యాప్ వస్తే రావచ్చు, కానీ కోడిగుడ్డు ఇస్తారు, ప్రతిరోజు వచ్చి తినాలి. అయితే దీంట్లో మాకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏమొస్తాయంటే, కోడలు ఇక్కడ ఉండదు, అత్త వస్తుంది, అత్త వచ్చి ఇవ్వమంటది. మా వాళ్ళ టీచర్స్ పైన ఏమంటారు, వేరే వాళ్ళకి ఇస్తున్నారు కదా.